అందరికీ నమస్తే, అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఈరోజు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికలు దేనికోసం జరుగుతున్నాయి, ఎవరి కోసం జరుగుతున్నాయి? ఈ పార్లమెంట్ ఎన్నికల యుద్ధం ఎవరి కోసం జరుగుతున్నది, ఎందుకోసం జరుగుతున్నది? అసలు ఈ ఎన్నికలు, ఈ పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని డాక్టర్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా ఆనాడు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున ఈ దేశాన్ని పార్లమెంటరీ ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థగా రూపొందించాడు డాక్టర్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి. అప్పుడు డాక్టర్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, ఈ దేశ పార్లమెంటులో దేవుణ్ణి ప్రతిష్టాపన చేసి ఆ దేవుడితో భారతదేశాన్ని పరిపాలింపజేస్తా, ఆ దేవుడి పాలనలో ఈ దేశంలో ఉన్న కోట్లాది మంది పీడితులని ఒక మంచి జీవితాన్ని ఆ దేవుడి పరిపాలనతో అందిద్దామనుకున్నా, కానీ పార్లమెంటులో దేవుణ్ణి ప్రతిష్టాపన చేద్దామనుకునేసరికి ఆ పార్లమెంటులో దెయ్యాలొచ్చి కూర్చున్నాయి అని చెప్పాడు డాక్టర్ అంబేద్కర్. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్లమెంటులో దెయ్యాలే కూర్చుంటున్నాయి తప్ప దేవుళ్ళు కూర్చోట్లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ప్రతి పార్లమెంటు నుంచి దెయ్యాలు పోయి పార్లమెంటులో కూర్చుంటున్నాయి. ఈ పార్లమెంటులో దెయ్యాలు కూర్చుంటే ఈ దేశాన్ని దెయ్యాలు పరిపాలిస్తాయి. ఈ దేశాన్ని దెయ్యాలు పరిపాలిస్తే అందరినీ చంపి మన రక్త మాంసాలు పీక తిని వంద కోట్ల మందికి ఆరోగ్యం బాగోదు, వంద కోట్ల మందికి చదువు రాదు, వంద కోట్ల మంది చేతికి పని ఉండదు. ఈ దేశం ప్రపంచంలోనే సర్వనాశనం అవుతుంది. అందుకనే ఇప్పుడు కళ్ళ ముందే ఈ దేశం ప్రపంచ దేశాలన్నింటి ముందు ఇంత పెద్ద మానవ వనరులుండి, నూట యాభై కోట్ల మంది ప్రజలుండి, ఇంత పెద్ద నదులు, పర్వతాలు, ఇంత పెద్ద భూవనరులు, ప్రకృతి వనరులుండి ప్రపంచం ముందు తలదించుకునే పరిస్థితిలో ఈ దేశం సర్వనాశనం అయిపోయింది. మన కళ్ళ ముందు చైనా, జపాన్, ఆస్ట్రేలియా అనేక దేశాలు మరి ప్రపంచంలో ముందుంటే ఈ రోజు మన దేశం ఇంత నాశనం కావడానికి కారణం పార్లమెంటులో దెయ్యాలు కూర్చోబెట్టి, ఆ పార్లమెంటులో అంబేద్కర్ ఆశించినట్టుగా, అంబేద్కర్ అన్నట్టుగా పార్లమెంటులో దెయ్యాలు తిష్ట వేసినాయి కాబట్టే ఈ దేశ పరిపాలన, ఈ దేశ రాజ్యం అంతా సర్వనాశనం అయిపోయింది. ఆ దెయ్యాలను ఎల్లగొట్టి ఒక దేవుణ్ణి కూర్చోబెట్టడానికి dharma samaj party మేకల సుమన్ని యుద్ధరంగంలో దింపిందని తెలియజేస్తా ఉన్నా.
ఎస్, dharma samaj party భారత రాజ్యాంగాన్ని రక్షించడానికి పుట్టిన పార్టీ, డాక్టర్ అంబేద్కర్ గుండెలో నుంచి పుట్టిన పార్టీ. డాక్టర్ అంబేద్కర్, జ్యోతిరావు ఫూలే, కాన్షీరామ్, సామ్రాట్ అశోక చక్రవర్తి ఆలోచనలకి జీవం పోయాలని, ప్రాణం పోయాలని, అంబేద్కర్ ఆనాడు దేవుళ్లను కూర్చోబెట్టాలని కలని నిజం చేయడానికి dharma samaj party పుట్టి ఈ రోజు తెలంగాణలో దేశంలో ఉన్న దెయ్యాలతో యుద్ధం చేయడానికి dharma samaj party బయలుదేరింది. అందుకనే ఎవడు ఏ పార్టీయో, ఏ పార్టీ ఎవరితో కలుస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఈ దేశం ఉన్నది. Congress party Congress party B J P party ఒకటని బీఆర్ఎస్ అంటది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటని కాంగ్రెస్ పార్టీ చెబుతా ఉంటది. ఎవరికన్నా అర్థమైతే ఈ రాజకీయాలు? ఎవరికన్నా అర్థమైతే? అందుకనే dharma samaj party ఏమంటుందంటే, మీరిద్దరు అనుకునేది నిజమే, మీ ముగ్గురు కలిపే ఒక పార్టీ అని మేము చెప్తా ఉన్నాం dharma samaj party. Congress, B J P, B R S మూడు పార్టీలు ఒకటే. ఎందుకంటే మీ అందరూ ముగ్గురు కలిసి అగ్రకులాలు రెడ్డి వెలమలు ఈ తెలంగాణ గడ్డని పరిపాలిస్తా ఉన్నాయి. ఈ మూడు పార్టీల నుంచి పోయేది ఎవరో తెలుసా? దెయ్యాలు మాత్రమే పోతాయి. దెయ్యాలు పోయి పార్లమెంట్లో కూర్చొని ఈ దేవుడిని పరిపాలించాల్సిన ఈ రాజ్యాన్ని పీక తినడానికి వాళ్ళు పార్లమెంట్లో అడుగుపెట్టబోతున్నారు. ఈరోజు బీజేపీ పార్టీ భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి, రిజర్వేషన్లను రద్దు చేసి ఈ దేశంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలను అంతం చేయాలని మరి బీజేపీ పార్టీ చూస్తుందని కాంగ్రెస్ చెబుతుంది. నిజమే, నీకన్నా ముందు నుంచి మేము చెబుతున్నాం, కాంగ్రెస్ పార్టీ అన్నది నిజమే. బీజేపీ పార్టీ రాజ్యాంగాన్ని తీసేస్తుంది, రిజర్వేషన్లు రద్దు చేస్తుంది, మనుధర్మ పరిపాలన తీసుకొస్తుంది, నిజమే. నువ్వు అన్నది నిజమే, నీకన్నా ముందు నుంచి అంబేద్కర్ వాదులుగా మేమంటున్నది నిజమే. కానీ కాంగ్రెస్ పార్టీ చేసే పనేంటి? కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనేంటి? మొట్టమొదటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ దేశంలో రాజ్యాంగం తయారైనాక మొదటి పార్లమెంట్ ఎన్నికల్లో ఐదు వందల నలభై పార్లమెంట్ స్థానాలుంటే అంబేద్కర్ రిజర్వ్డ్ చేసిన ఎస్సీ ఎస్టీ తప్ప మొత్తం పార్లమెంటులో అగ్రకులాల దెయ్యాలే పార్లమెంటులో కూర్చున్నాయి. మేము బీసీ ఎస్సీ ఎస్టీలు ఒక్క పార్లమెంటు సభ్యుడు అందులో లేడు. అంటే మరి ఈరోజు రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసి అణగారిన వర్గాల్ని పార్లమెంట్లో కూర్చోబెట్టకుండా చేసిన కాంగ్రెస్ పార్టీ ఏమైనా తక్కువ? ఈ రోజు వరకు ఆ రోజు మొదటి పార్లమెంటులో ఏ దెయ్యాలైతే అగ్రకులాలు కూర్చున్నారో అక్కడ నుండి ఈ రోజు అసెంబ్లీ పార్లమెంటు వరకు ఈ అగ్రకుల దెయ్యాలే కూర్చుంటున్నాయి తప్ప అణగారిన కులాలు కాంగ్రెస్ నుంచి పోవడంలే చట్టసభల్లోకి, బీజేపీ నుంచి పోవడంలే, బీఆర్ఎస్ నుంచి పోవడంలే. అంటే ఈ మూడు పార్టీల లక్ష్యం రాజ్యాంగాన్ని నాశనం చేయడమే.